డివైన్ సైన్ దైవ సంకేతం. గురువారం మే 8, 2025. దేవుని నుండి ఒక సూచన. రోమా 2:11. దేవునికి పక్షపాతము లేదు. ఈనాటి దైవాంశము పక్షపాతము లేదు. అపోస్తలుల కార్యములు 10:34. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించియున్నాను. ఒరిస్సాలోని పూరిలో ఓ న్యాయ కళాశాల సదస్సుకు జస్టిస్ రంగనాథ్ మిశ్రా గారిని ప్రసంగించడానికి ఆహ్వానించారు. ఆయన సదస్సుకు ముందు జగన్నాథ్ ఆలయాన్ని సందర్శించాలని వచ్చారు. ఆలయ సందర్శనానంతరం ఆయన తిరిగి వెళ్తుండగా అక్కడ మెట్లపై కూర్చొని అడుక్కుంటున్న వారిలో ఒకరు రంగనాథ్ బాబు అంటూ పిలిచాడు. ఆయన ఆగిపోయి ఆశ్చర్యంగా ఆ వ్యక్తిని చూసి, ఎవరు బాబు నీవు అని అడిగారు. అతడు పూర్తిగా కాళ్ళు చేతులు కుష్టు వ్యాధితో కుళ్ళిపోయి దీనంగా ఉన్నాడు. అతడు, సార్, నేను అనంత చక్రవర్తిని, పేరు మోసిన బందిపోటుని. మీరు ఒడిషా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నాకు క్రింది కోర్టు వారు దోపిడీ, హత్య కేసులో జీవితకాల కఠిన కారాగార శిక్ష విధించగా, మీరు నా తరఫున హైకోర్టులో వాదించగా నేను నిర్దోషిగా బయటపడ్డాను అని చెప్పాడు. జడ్జి గారు గుర్తుపట్టి, అవును, నీవేంటి ఇలా అయ్యావు అని అడిగారు. అయ్యా, నేనిప్పుడు మీకో నిజం చెప్తాను. ఆ రోజున నేనే ఆ హత్య చేసి డబ్బు బంగారం దోచుకున్నాను. మనుష్యులు విధించే శిక్ష నుండి నేను తప్పించుకున్నాను. కానీ సర్వశక్తిమంతుడి న్యాయస్థానంలో కఠినంగా శిక్షింపబడినాను. ఆ తర్వాత కొన్నాళ్లకే నేను కుష్టు వ్యాధి బారిన పడినాను. నా భార్య, పిల్లలు, బంధువులంతా నన్ను అసహించుకుని ఊరి నుండి వెళ్ళగొట్టగా ఇప్పుడు నేను ఆహారం కోసం అడుక్కుంటున్నాను అని జవాబిచ్చాడు. మిశ్రా గారు ఆ లా కాలేజీ సదస్సులో ప్రసంగంలో ఈ విషయాన్ని తెలిపి చాలా బాధపడ్డారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు 21:15. న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము, పాపము చేయువారికి అది భయంకరము. దేవుడు మనల దీవించి న్యాయమైన క్రియలు చేయుటకు మనకు తన కృప దయచేసి మనలా సంతోషపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు సర్వాధికారివి, సర్వ సృష్టికర్తవు, న్యాయాధిపతివైనందుకు నీకు మా వందనములు.
న్యాయమైన క్రియలను చేయుట ద్వారా మేము సంతోషించున్నట్లుగా నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.